చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు మత్స్యకారుల పాలాభిషేకం. రాష్ట్ర మత్స్యకార కులాల సంక్షేమానికి కృషి చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా మత్స్యకార నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. శనివారం సాయంత్రం విశాఖపట్నం పౌర గ్రంథాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమం మత్స్యకార నేతల ఉత్సాహం నిలిచింది. జీవో నెంబర్ రెండు వందల పదిహేడు రద్దు, జీవన భృతి ఇరవై వేల రూపాయల పెంపు, ఆయిల్ సబ్సిడీ, వేట పరికరాల పంపిణీ వంటి పథకాల అమలుకు కృతజ్ఞతలు తెలుపుతూ మత్స్యకారులు కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారు. రాబోయే రోజుల్లో మత్స్యకార కులాల అభివృద్ధికి మద్దతు కొనసాగించాలని నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నడుకుదిటి అర్జున్, ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు, చైర్మన్ చిలకలపూడి పాపారావు, పీజీ అప్పారావు, తెప్పల శాంతారాం, కాటా గోపి, తుమ్మల రమేష్, మాతా గురునాథరావు, పుట్టా శివ, సాయి బలరాం, జీవి రమణారావు, అంగకృష్ణ, పలపల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మా సంఘం తరపున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా మత్స్యకార కులాల సంఘాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే భవిష్యత్తులో కూడా మత్స్య వేట పరికరాలైనటువంటి వలలు, తెప్పలు, ఇంజిన్లు, ఐస్ బాక్సులు, మోపెడ్స్ లాంటి వేట పరికరాలు డెబ్బై ఐదు శాతం సబ్సిడీపై ఇప్పించాల్సిందిగా ఈ ఈ సమావేశం ప్రభుత్వాన్ని కోరుతుంది. కాబట్టి ఈ సమావేశానికి ఇచ్చినటువంటి మా సంఘ సభ్యులందరికీ కూడా ఒక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.